కథలాపూర్ మండలం చింతకుంట గ్రామంలోని భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమ స్వర్ణోత్సవ వేడుకల్లో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొనగా ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆశ్రమంలో 3 రోజులుగా నిర్వహిస్తున్న చండీ హోమంలో పాల్గొన్నారు. అనంతరం శ్రీ జగదంబ సమేత శ్రీ తారకేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. స్వామివారి చేతుల మీదుగా పత్ర పుష్పం స్వీకరించారు.
విశ్వబాలిన్యై నమో నమః. ఆనంద సకలారాధనై సుపూజితమస్తు. జై బోలో జగదాంబే విశ్వమాలిని మాతా కీ.
అందరూ ఏమైనా గృహస్థులా? ఎవరు మహాత్ములు వాళ్ళు? వశిష్ఠాది దశరథ మహారాజు. కాబట్టి.
ఆధ్యాత్మిక ప్రవచనాలే కానీ, ధ్యానమే కానీ, ఇతరత్ర ప్రతి కార్యక్రమం కూడా ఇప్పుడున్న పరిస్థితులలో ఇంతకుముందు కమలానంద తీర్థస్వామి గారు ఒక మాట అన్నారు, ఈ మధ్యలో దేవాలయాలు కానీ ఆశ్రమాలు కానీ భక్తుల సంఖ్య తగ్గుతుందేమో అని. కానీ నేను అనుకుంటున్నా ఇటీవల కాలంలో సంఖ్య పెరుగుతూ ఉంది అనుకుంటున్నా. ఓవైపు తప్పులు చేసినప్పుడు కానీ, పొరపాట్లు సవరించుకోవడానికి కోసం కానీ ఆలయాలకు వెళ్ళి అమ్మవారికి స్వామివారి దగ్గర మొక్కుకొని ఇప్పటివరకు జరిగిన పొరపాటును మన్నించు తండ్రి, ఈ రోజు సక్రమంగా ముందుకు పోవడానికి ఒక చక్కటి మార్గాన్ని ఇవ్వమని చెప్పని కోరేటువంటి కార్యక్రమం పెరుగుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. అందుకే అనేక దేవాలయాల్లో క్యూ లైన్లు పెరుగుతూ ఉన్నాయి. అనేక ఆశ్రమాల్లో మీకు సంబంధించి అపాయింట్మెంట్ కొరకు వేచి చూస్తున్న సందర్భాలు కూడా నేను గమనించిన. నేను vemulawada శ్రీ రాజరాజేశ్వర దేవస్థానానికి 2 మార్లు దేవస్థానం చైర్మన్గా పనిచేసినట్టు అనుభవంతో, ఒకసారి ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా 5 మహాశివరాత్రులు చైర్మన్ హోదాలో పనిచేసిన సందర్భంలో ఓ అవినాభావన సంబంధం ఆశ్రమ పీఠాధిపతులతో కానీ, బ్రాహ్మణోత్తములతో కానీ, వేద పండితులతో కానీ జరిగినటువంటి సంభాషణలు వివిధ రకమైనటువంటి ఆశ్రమాలు మన దేశంలో వేల ఆశ్రమాలు ఉన్నాయి. ఆ ఆశ్రమాల్లో ఏం జరుగుతుందని చెప్పి మనం అనుకుంటున్నాం. ఈరోజు దేశంలో బార్డర్లో సైనికులు ఏ విధంగా మన దేశంపై దండయాత్ర రాకుండా ఉన్నారని చెప్పని ఏ విధంగా అయితే మనం తృప్తిగా ఉంటున్నామో, లోక కళ్యాణం జరగడానికి కూడా ఆయా ఆశ్రమాల్లో చక్కటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ పూజా ఫలితాలు, ఆ యజ్ఞ ఫలితాలు మనకు అందుతున్నాయి కాబట్టి మనం అందరం కూడా సుఖిస్తూ ఉంటూ చెప్పిన భావనలో ఉన్నవాళ్ళు నేను ఏకీభవించిన ఒక్కడనే మాట. ఈరోజు శ్రీ తారకేశ్వర స్వామి సన్నిధిలో 50 సంవత్సరాలుగా పూర్తయినటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇక్కడ మనం చండీ హోమం కావించుకుంటున్నాం. అంటే లోక కళ్యాణం జరగాలని మన ఇంట్లో చేసేటువంటి కార్యక్రమం మనం బాగుండే సత్యవ్రతం చేసుకున్నా, అమ్మవారికి చేసుకున్నా, ఇతరత్ర ఏ కార్యక్రమంలో మన కుటుంబం బాగుండాలని చేసుకుంటాం. కానీ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతగా ఉన్నటువంటి ఆలయాలు చేసే పూజల గ్రామం బాగుండాలని, మా గ్రామానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి అని చెప్పి మొక్కేటువంటి కార్యక్రమం జరిగేటువంటి కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా మరి 50 సంవత్సరాలుగా ఒకప్పుడు చింతకుంట గ్రామం అభ్యుదయ భావాజాలకు పెట్టిన పేరుగా, నక్సలైట్ భావాలు కలిగినటువంటి ప్రాంతంగా, ఈ ప్రాంతానికి రావాలంటేనే సాహసం చేయలేనటువంటి సందర్భంలో 50 సంవత్సరాల క్రితం మరి శ్రీ సత్యానంద స్వాముల వారు ఇక్కడికి వచ్చి అప్పుడు కూడా ప్రబోధనల పేరిట, అప్పుడు కూడా సమాజ మార్పు కోసం భక్తి భావంతో కూడా పోవచ్చనేటువంటి ఆలోచన చేసినటువంటి ఆ మహాత్ముడి అడుగుజాడల్లో ఈరోజు ఏదైతే ముందుకు పోతున్నటువంటి మరి శ్రీ సత్యానంద స్వాముల వారి తర్వాత శ్రీ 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 బ్రహ్మానంద తీర్థ స్వాముల వారు, ఆ తర్వాత శ్రీ శ్రీ ఆచార్య శ్రీహరి తీర్థ స్వాముల వారు కూడా ఈ పరంపర కొనసాగిస్తూ ఈ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమాలు అమలు చేయడం.